Welcome to one zero eight News Telugu. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. బ్రూనై పర్యటనకు ముగింపు, సింగపూర్కు చేరుకున్న ప్రధాని మోడీ. భయానకంగా గోదావరి ఉధృతి, తెలంగాణ మహారాష్ట్ర మధ్య రాకపోకలు బంద్. విజయవాడలో క్రమంగా తగ్గుముఖం పట్టిన వరద నీరు, బురదను తొలగించేందుకు రంగంలోకి ఫైర్ ఇంజన్లు. విజయవాడకు మరో ముప్పు, బుడమేరకు పెరుగుతున్న వరద. తెలుగు రాష్ట్రాల్లో వరదలు, భారీ విరాళం ప్రకటించిన రెబల్ స్టార్. శ్రీశైలం డ్యాముకు వరద తగ్గుముఖం, శ్రీశైలం గేట్లు మూసివేత. బంజారాహిల్స్లోని రెస్టారెంట్లో ఫుడ్ సేఫ్టీ అధికారుల తనిఖీలు, నీలోఫర్లో కేఫ్ లేబుల్స్ లేని ఫుడ్స్. బ్రూనై పర్యటన ముగించిన ప్రధాని మోదీ కాసేపటి క్రితమే సింగపూర్ చేరుకున్నారు. అక్కడ ప్రభుత్వ ప్రతినిధులు ఆయనకు స్వాగతం పలికారు. గురువారం ఆయన అక్కడ పార్లమెంటులో ప్రసంగిస్తారు. ఆ దేశాధ్యక్షుడు థార్మన్ షణ్ముగరత్నం ప్రధాని లారెన్స్ వాంగ్తో చర్చిస్తారు. కీలక అంశాలపై ఒప్పందాలు కుదుర్చుకుంటారు. ఆపై ప్రవాస భారతీయులు కలుసుకుంటారు. యాక్ట్ ఈస్ట్ పాలసీలో భాగంగా మోదీ ఈ రెండు దేశాలను పర్యటిస్తున్నారు. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలతో నిజామాబాద్ జిల్లాలోని గోదావరి నది ఉగ్రరూపం దాల్చింది. దీనితో క్రమక్రమంగా వరద నీరు ఉధృతి పెరగడంతో త్రివేణి సంగమం వద్ద పరిస్థితి భయానకంగా మారింది. ఇక కందుకుర్తి దగ్గర శివాలయం పూర్తిగా నీట మునిగింది. మహారాష్ట్ర తెలంగాణను కలిపే అంతరాష్ట్ర బ్రిడ్జిని ఆనుకుని ఉన్న గోదావరి భీకరంగా ప్రవహిస్తుంది. దీనితో అధికారులు, పోలీసులు రెండు రాష్ట్రాల మధ్య రాకపోకలు నిలిపివేశారు. మహారాష్ట్రలో కురుస్తున్న వర్షాల దాటికి విష్ణుపురి, గైక్వాడ్ ప్రాజెక్టులు నిండుకుండలా మారడంతో అధికారులు గేట్లను ఎత్తి దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. మరికొన్ని గంటల్లో గోదావరి వరద ఉధృతి మరింత పెరగనున్నట్లుగా సమాచారం. విజయవాడలో క్రమంగా వరద నీరు తగ్గుముఖం పడుతోంది. ఈ క్రమంలో కాలనీల్లోకి కొట్టుకొచ్చిన బురదను తొలగించేందుకు అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. సింగ్నగర్ సమీపంలో వరద మిగిల్చిన బురదను తొలగించేందుకు బీఆర్టీఎస్ రోడ్డుకు పెద్ద ఎత్తున ఫైర్ ఇంజన్లు చేరుకున్నాయి. మరోవైపు నాలుగు వేల పారిశుద్ధ్య కార్మికులను విజయవాడకు తీసుకొస్తామని అధికారులు తెలిపారు. విజయవాడను మరోసారి వరద ఆందోళనకు గురిచేస్తుంది. బుడమేరకు నిన్న వెయ్యి క్యూసెక్కుల ప్రవాహం ఉండగా ఇవాళ ఎనిమిది వేల క్యూసెక్కుల వరద వస్తుందని అధికారులు అంచనా వేస్తున్నారు. ముందు జాగ్రత్తగా ముప్పు ప్రాంతాలను అప్రమత్తం చేశారు. వాగుకు మూడు చోట్ల గండ్లు పడగా ఒక గండిని పూడ్చారు. మిగిలిన రెండు గంటలను పూడ్చే ప్రక్రియను మంత్రి లోకేష్, మంత్రి నిమ్మల రామానాయుడు అప్పగించారు. వరద ఎక్కువగా ఉండడంతో పనులకు ఆటంకం కలుగుతుందని అధికారులు వెల్లడించారు. బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం ప్రభావంతో గత నాలుగు రోజులు భారీ వర్షాలు కురిశాయి. ఈ భారీ వర్షాల కారణంగా తెలుగు రాష్ట్రాల్లో వరదలు విషాదాన్ని మిగిల్చాయి. ఇప్పటికే చాలామంది సర్వం కోల్పోయి నిరాశ్రయులయ్యారు. ఈ క్రమంలోనే టాలీవుడ్కు చెందిన అనేక మంది ప్రముఖులు వరద బాధితుల కోసం ఇప్పటికే పెద్ద ఎత్తున విరాళాలు అందిస్తున్నారు. ఈ నేపథ్యంలో తాజాగా యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ కూడా భారీ విరాళం ప్రకటించారు. వరద బాధితులను ఆదుకునేందుకు ప్రభాస్ ముందుకు వచ్చారు. ఈ క్రమంలో రెండు తెలుగు రాష్ట్రాలకు కలిపి ఐదు కోట్ల భారీ విరాళం ప్రభాస్ ప్రకటించారు. ఏపీ, తెలంగాణ రాష్ట్రాల సీఎం సహాయ నిధికి రెండు పాయింట్ ఐదు కోట్ల చొప్పున మొత్తం ఐదు కోట్ల రూపాయలను ఇస్తున్నట్లు తెలిపారు. అలానే వరదలకు గురైన ప్రాంతాల్లో ప్రజలకు భోజనాలు, నీళ్లు ఏర్పాట్లు చేశారు. హీరో ప్రభాస్ కష్టాల్లో ఉన్న వారికి తన వంతు సాయం అందించడానికి ఎప్పుడూ ముందుంటారు.
ఎగువ నుంచి వస్తున్న వరద తగ్గుముఖం పట్టడంతో శ్రీశైలం డ్యామ్ క్రస్ట్ గేట్లను అధికారులు మూసివేశారు. రెండేళ్ల తర్వాత ఈ ఏడాది జూలై ఇరవై తొమ్మిదిన శ్రీశైలం డ్యామ్ క్రస్ట్ గేట్లను ఎత్తిన అధికారులు ఆగస్టు పన్నెండున క్లోజ్ చేశారు. మళ్ళీ ఇరవై ఎనిమిదిన ఎత్తి నేడు మూసివేశారు. ప్రస్తుతం జలాశయంలో నీటి మట్టం ఎనిమిది వందల ఎనభై మూడు పాయింట్ డెబ్బై అడుగులు ఉండగా ఇన్ఫ్లో వచ్చేసి ఒక లక్ష నలభై మూడు వేల నూట తొంభై తొమ్మిది క్యూసెక్కులుగా ఉంది. విద్యుత్ ఉత్పత్తి కోసం నీటిని విడుదల చేస్తున్నారు అధికారులు. హైదరాబాద్ జూబ్లీహిల్స్లోని రెస్టారెంట్లలో ఫుడ్ సేఫ్టీ అధికారులు తనిఖీలు చేశారు. నీలోఫర్ కేఫ్ కిచెన్ అపరిశుభ్రంగా ఉండటాన్ని గుర్తించారు. రిఫ్రిజిరేటర్లో భద్రపరిచిన షుగర్ సిరప్, మసాలా దినుసులు వంటి లేబుల్ లేని వస్తువులను చూసి అసహనం వ్యక్తం చేశారు. అమ్మకానికి ఉంచిన కేకులకు కూడా లేబుల్ చేయలేదు. దీనితో పాటు వంటగదిలో ఎక్స్పైరీ అయిన అరకిలో చీజ్, మిరపపొడి, ఐదు కిలోలు కాల్చిన వేరుశెనగలు కూడా ఉన్నాయి. చూసారు ఇవి ఇవాళ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు keep watching one zero eight News Telugu.